చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట అన్న చందంగా ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను విస్మరించారని రాష్ట్ర ఆటో యూనియన్ ప్రెసిడెంట్ అన్నారు. నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం 6వ జిల్లా మహాసభలో బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో నిర్వహించారు. ఈ సందర్భంగా నగర పంచాయతీలోని అంబేద్కర్ విగ్రహం నుంచి బస్టాండ్ మీదుగా అంబేద్కర్ భవన్ వరకు ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ భవన్ ఎదుట కార్మిక సంఘం నాయకులతో కలిసి జెండా ఆవిష్కరించారు.
చెప్తాము. Red salute red flag, red salute, red salute, red flag. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
ఈ జిల్లాలో ఆటో కార్మిక సంఘం దాదాపుగా 30 సంవత్సరాల నుండి ఆటో కార్మికుల పక్షాన నిలబడి ఆటో కార్మికులకు వచ్చేటటువంటి సమస్యలన్నింటి మీద సుదీర్ఘకాలంగా పోరాటం నిర్వహిస్తూ ఉంది. ఈ సందర్భంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు MV act amendment bill implementation అయిన తర్వాత ఆటో కార్మికులపై జీవో నెంబరు 21 తీసుకొచ్చి ఆ 21 ప్రకారం ఆర్టీఏ కార్యాలయం ద్వారా వాహనాలకు అందించేటటువంటి అన్ని సేవల మీద దాదాపుగా 100% చలానాలు పెంచి గతంలో ఉండేటటువంటి రూపాయిని ఈరోజు 100 రూపాయలు చేసినటువంటి పద్ధతుల్లో ఆటో కార్మికుల మీద అత్యధిక భారాలు మోపేటటువంటి జీవో నెంబర్ 21ని తీసుకొచ్చింది. అంతేకాకుండా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆటో కార్మికులకి ఎఫ్సీలు చేసుకోవడానికి, అట్లాగే వాహనాల సర్టిఫికేట్లు ఫిట్నెస్ చేసుకోవడానికి గతంలో వాహనమిత్ర పథకం కింద 10,000 రూపాయలు మంజూరు చేసినటువంటి పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు నేను కానీ అధికారంలోకి వస్తే ఆటో కార్మికులకి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి దానికంటే కూడా 15,000 రూపాయలు నేను ఇచ్చి ఆటో కార్మికుల్ని ఆదుకుంటానని చెప్పి ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేశారు. ఇంతవరకు సంవత్సరం పూర్తయిపోయి రెండో సంవత్సరంలో అడుగుపెట్టినా కూడా ఈ యొక్క ఆయన ఇచ్చినటువంటి హామీ ఏమాత్రం అమలైనటువంటి పరిస్థితి లేదు. ఇక నుంచి అయినా సరే ఆటో కార్మికులపై ఈ చలానాల భారాలు తగ్గించాలి, జీవో నెంబర్ 21ని రద్దు చేయాలి, కేరళ, తమిళనాడు తరహాలో ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. స్వయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే ఓలా, ఉబర్, ర్యాపిడ్ లాంటి కార్లు కార్పొరేట్ కంపెనీలకు సంబంధించినటువంటి యాప్లను రద్దు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే ప్రభుత్వ ఆధీనంలో యాప్ను తయారు చేసి కార్మికులకి అందించాలని చెప్పి ఈ మహాసభల సందర్భంగా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తాం.
5,60,000 పైచిలుకు ఆటోలు ఉన్నాయి. దాదాపుగా ఆటోల్లో 10 లక్షల మంది ఆధారపడి బతుకుతున్నారు. గత జగన్ ప్రభుత్వం కనీసం 15,000 రూపాయలు చేయూత కింద ఆటో కార్మికులకు ఇచ్చేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆటో కార్మికులు వచ్చి మేము సహాయం చేస్తామని చెప్పేసి వెల్ఫేర్ బోర్డు లాంటి అవకాశాలుంటే నేను ఏర్పాటు చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఒడ్డు చేరేదాకా ఓడ మల్లన్న, ఒడ్డు చేరేదాకా బోడి మల్లన్న అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. మరి సంవత్సరం పైన అవుతుంది. రవాణా రంగం పైన, ముఖ్యంగా ఆటో కార్మికుల పైన చలానా ఛార్జీలు, అక్రమ జరిమానాలు విపరీతంగా పెరిగిపోయినాయి. దాదాపుగా విజయవాడ నగరం లాంటి చోటైతే ఒక్క నెలలోనే 1,20,00,000 రూపాయలు వసూలు చేశారంటే ఈ జరిమానాల ద్వారా ఎంత వసూళ్లు చేస్తున్నారో చూడండి. ఆటో కార్మికులకు రూపాయి సహాయం చేయకపోగా తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ జరిమానాలు విపరీతంగా విధిస్తుంది. ఆర్టీఓ ఆఫీసులో చలానా ఛార్జీలు పెంచుతుంది. చివరికి ఆటోలో కూడా టోల్ గేట్ పెడతానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హెచ్చరిస్తున్నారు. ఇది తీవ్రమైన అన్యాయం చేసినట్టు అవుతుంది. అదేవిధంగా రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సులు అని చెప్పేసి మహిళలకు ఉచిత బస్సు అని చెప్తున్నారు. మహిళలకు ఉచిత బస్సులు పెడితే కార్మికులు మేమే అబ్జెక్షన్ పెట్టాం. కానీ మరి ఆటో కార్మికుల పరిస్థితి ఏంటి? ఈరోజు మొత్తం ప్రభుత్వం ఉపాధి కల్పించకపోయినా ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ చేసిన వాళ్ళు కూడా ప్రభుత్వం ఉపాధి కల్పించకపోతే మొత్తం ప్రైవేటైజేషన్ చేస్తుంటే ఏదో ఒక స్వయం ఉపాధి కింద ఆటోలు తోలుకుంటున్నారు. మరి అటువంటి వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏంటి? ఆదాయాలు తగ్గిపోతే వాళ్ళని ఎవరు ఆదుకుంటారు? అందుకోసం చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పే స్వర్ణాంధ్ర, మంచి ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ కళ్ళలు మొత్తం అదాని అంబానీకి మీరు ధారదత్తం చేస్తున్నారు. మరి ఆటో కార్మికులకు ఏమీ చేయట్లేదు. ఇప్పటికైనా సరే మీరు ఆటో కార్మికులకు వెంటనే వెల్ఫేర్ బోర్డు ప్రకటించాలి. ఉచిత మహిళా బస్ పాస్ అనేది ప్రకటిస్తే గనక వీళ్ళకి ఆర్టీఓ ఆఫీస్లో చలానాలు, అక్రమ జరిమానాలు తగ్గించాలి. వీళ్ళకి సర్వీస్ రేటు, మీటర్ రేటు కూడా పెంచాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.